హలో అందరికీ Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇది సన్న రొయ్యలు, రొయ్య పొట్టు అంటారు దీన్ని, సన్న రొయ్య పొట్టు. దీంతో కారం పొడి చేసి మీకు చూయించుతా. ఇప్పుడు ఎలా చేయాలో చూయించుతా. ఇది శుభ్రంగా కడిగి 3 సార్లు కడిగి కొద్ది పేపర్ మీద ఎండలో వేసి ఎండినాక బాగా శుభ్రంగా వేయించుకొని ఇంకా కారం పొడి చేసి చూయించుతా ఇప్పుడు మీకు. 100 గ్రాములు రొయ్య పొట్టు తీసుకొచ్చుకున్నాము. ఇది చాటలు వేసి బాగా చెరిగి ఒక 3 సార్లు కడిగి, ఇసుక ఉంటుంది కదా, ఇసుక అది ఏమన్నా గలీజు, అందుకని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని ఇది కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపెడతా, చూడండి. ఇదంతా అంత రోతగా ఉంది కదా, సన్నది అది ఇది చెరిగితే పోతుంది అన్నమాట దాంట్లో అంత చెత్త చెదారం అంతా. ఇప్పుడు శుభ్రంగా చేసుకున్నాం కదా, ఇది 2-3 సార్లు నీళ్ళలో పోసి శుభ్రంగా కడుక్కొని ఇసుకుంటుంది అన్నమాట. కొన్నిటిలో ఇసుకుంటుంది, కొన్నిటిలో ఇసుకుండదు అన్నమాట. అనుమానం ఎందుకు, ఇసుక ఉండకుండా కడుక్కుంటే శుభ్రంగా ఉంటుంది. అందుకని 3 సార్లు కడిగి ఎండలో పోసుకొని ఎండిన తర్వాత దీన్ని ఎలా కారం ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. రొయ్యలు బాగా క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్ళలో పోసి 3 సార్లు కడుగుతున్నా. 3 సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. కడిగి ఎండలో పోసుకొని ఎండిన తర్వాత ఇది కారం పొడి ఎలా చేయాలో మా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు కడుక్కుందాం. ఇప్పుడు కడుక్కుంటే ఇసుక గిసుకుంటే పోతుంది, శుభ్రంగా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంతే కడుక్కోవటం, కొద్దిగా ఎండలేసి ఎండబెట్టుకొని గాలి పోకుండా వేయించుకొని కారం పొడి తయారు చేసుకోవటం ఇంతే. ఇలా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది ఇప్పుడు ఇంక మూడోసారి కడగటము ఇంక అయిపోయింది, ఏం లేదు, శుభ్రంగానే ఉంది. అంత శుభ్రంగా తీసేసుకొని నీళ్ళల్లో నుంచి సన్నాయి కదా అట్లా నానిపోతాయి అన్నమాట. అందుకని జాగ్రత్తగా తీసుకోవాలి, నీళ్ళల్లో వేసి కరిగిపోతాయి. ఇప్పుడు ఎండకు పేపర్ వేసి పేపర్ మీద ఎండబెట్టుకున్నాము. ఒక అర్ధగంట అయితే ఆరిపోతాయి అన్నమాట, ఎండిపోతాయి బాగా. ఎండ వచ్చింది కదా, ఎండిపోతాయి అన్నమాట. అట్లా పలసగా అట్లా ఆరేసుకుంటే పేపర్ మీద బాగా ఆరిపోతాయి.
ఇంతే కడుక్కోవటం. ఎండినాక ఇంకా మా ఇంటి ముందర అరుగులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగా ఎండుతాయి అన్నమాట. మేము అరుగుల మీద చూడండి, ఇప్పుడు అర్ధ గంట కల్లా ఎండిపోయినాయి, ఆరిపోయినాయి అన్నమాట. బాగా ఎండినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. శుభ్రంగా ఎండినాయిలే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా ఎండుతాయి అన్నమాట. ఏ గింజలు పోసినా ఏ ఆరబోసినా అరుగులు ఉండయి, మాకు ఎదురెండ కాబట్టి బాగా ఎండుతాయి అన్నమాట. ఇప్పుడు కారం పొడి ఎలా తయారు చేయాలో చూపించారా అండి ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు పొయ్యి మంటేసుకొని బాండీలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ వేయించుకుందాం. ఇగో అరకప్పు 50 గ్రాములు మినపప్పు వేయించుకొని దోరగా పక్కన పెట్టుకుందాం. మాడిపోతే బాగుండవు అన్నమాట, దోరగా వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట. వీటిల్లో తినే పప్పులు తెల్లపప్పులు కూడా అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. కారం పొడిలో బాగుంటుంది అన్నమాట. అది అట్లా కలబెట్టుకుంటుంటే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. అది నువ్వులు వేసి చేసుకుంటారు, తెల్లపప్పులు వేసి చేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాము. ఇది అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, అందుకని మేము ఇలా చేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్కరి ఇష్టం ఒకలాగుంటుంది కదా, మేము ఇలా మినపప్పు అవి వేసి చేసుకుంటాం. కొంతమంది నువ్వులు తినే పప్పులు అవి వేసుకొని చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అన్నమాట అది. అట్లా ఇప్పుడు ఈ ఐటమ్స్ అంతా కారం పొడిలో ఏమేమి వేయాలో అన్నీ చూపించుతుండే కదా మీకు. ఇవన్నీ వేసి రొయ్య పొట్టుతో కారం పొడి ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపించుతా. చూడండి, ఇప్పుడు దోరగా వేగినాయి కదా, తీసి ప్లేట్లో పోసుకుందాం. ఇంతే వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట, ఇంకా మాడిపోతే బాగుండవు. ఇప్పుడు తీసేసుకున్నాం కదా, ప్లేట్లో పోసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్ల ధనియాలు వేయించి పక్కన పెట్టుకుందాం. మళ్ళా ఇవి కూడా మాడిపోకుండా వేయించుకోవాలి. అన్నీ మాడిపోకుండా రెండు చిన్న స్పూన్లు 2 ఇది జీలకర్ర వేసుకుందాం. 2 కలిపి వేయించుకొని పక్కన పోసుకొని ఇవి కూడా మాడిపోతాయి. జీలకర్ర తొందరగా మాడిపోతాయి కదా, అందుకని బాగా కలబెట్టుకుంటూ ఉండాలి మాడిపోకుండా అన్నమాట. ఇప్పుడు దోరగా వేగినాయి కదా, ఇప్పుడు అవి తీసేసినాం కదా జీలకర్ర ధనియాలు, ఈ మిరపకాయలు వేసుకొని ఇప్పుడు ఇవి కూడా దోరగా వేయించుకొని ఇవన్నీ వేయించి కొద్ది కరివేపాకు వేసినా కదా, ఇవన్నీ వేయించుకొని రోట్లో వేసుకొని దంచి మీకు కారం పొడి ఎలా చేయాలో చూపెడతా ఇప్పుడు మీకు. సూపర్గా ఉంటుంది. కలవరియాలి ఇట్లాంటి పొడి. రొయ్య పొట్టు కారం పొడి తింటే కలవరియాలి, మళ్ళా మళ్ళా కావాలనాలి తింటే ఈ రొయ్య పొట్టు కారం పొడి. ఫస్ట్ మినపప్పు ధనియాలు వేయించినాం కదా, వాటికి నూనె అవసరం లేదన్నమాట, అట్లే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు ఈ మిరపకాయలకు కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసి వేయించుకున్నాం అనుకో బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అవసరం లేదన్నమాట ఇటకు. కారం పొడికి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కరివేపాకు వేగాలి కదా, అందుకని ఒక స్పూన్ వేసిన అన్నమాట, బాగుంటుందని. అంతే. ఇంతే వేగినాయి కదా, తీసేసుకుందాం. వేగినాయి కదా దోరగా తీసేసుకుందాం. ఇంకా తీసేసుకుంటే ప్లేట్లో పోసుకుందాం. తీసేసుకొని ఇంతే వేయించుకుండేది, ఇంట్లో వేయించుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా మాడిపోతే బాగుండదు అన్నమాట. అది ఇప్పుడు రొయ్య పొట్టు వేయించుకుందాం. రొయ్య పొట్టుకు కూడా నూనె అవసరం లేదు, మామూలుగానే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు రొయ్య పొట్టు వేయించుకుందాం. మాడిపోకుండా దోరగా వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. అట్లా కలబెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా, సన్నది కదా, అందుకని బాగా కలబెట్టుకుంటే వేయించుకుంటే బాగుంటుంది. బాగుంటుంది రొయ్య పొట్టుతో తినే వాళ్ళకు, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువ ఇష్టం అన్నమాట ఇది. ఇట్లా వేడి వేడి అన్నంలో ఈ రొయ్య పొట్టు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేగినాయి కదా, తీసేసుకుందాం. దోరగా వేగినాయి, ఇంతే వేయించుకోవాలి. తీసేసుకొని ఇంకా రోట్లో పోసుకొని ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకొని దంచుకుందాం. అంతే, బాగా వేగినాయి చూడు, ఇట్లే వేయించుకోవాలి. ఇంకా రోలు కడుక్కొని తుడిచి పెట్టుకున్నాం కదా, ఈ రోట్లో వేసుకొని దంచుకుందాం అన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకుందాం. ఎగిరిపోతాయి అన్నమాట, చిన్నగా దంచుకోవాలి. అది ఇంత ఉప్పు వేస్తే సరిపోతుంది, కారం పొడికి ఎక్కువ పట్టదులే ఉప్పు, సరిపోద్ది అన్నమాట. ఇంకా దంచుకొని మెత్తగా చేస్తా. ఎగిరిపోతాయి చూడు, అందుకని చిన్నగా దంచుకోవాలన్నమాట. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి రొయ్య పొట్టు కారం పొడి.
మిక్సీలో అయితే ఎంతసేపు పట్టదు, కానీ రోట్లో దంచుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందని రోట్లో దంచుకుంటున్నాం అన్నమాట. మేము ఎప్పుడు రోట్లోనే దంచుకుంటాం ఎక్కువగా, ఎప్పుడో మిక్సీలో వేసుకుంటాం అన్నమాట. ఇది నలిపినా కూడా నలిగిపోతుంది అన్నమాట రొయ్య పొట్టు, అంత సుసుమెత్తనంగా ఉంటుంది. ఊరికే కారం పొడి దంచినాం కదా, దాంట్లో వేసి ఇట్లా దంచుకుంటే ఊరికేనే మెదిగిపోతుంది అన్నమాట. అట్లా ఇట్లా పిరికిలతో నలిపితే ఊరికేనే నలిగిపోతుంది. కానీ ఇంకా దంచితే బాగా అంతా కలుస్తుంది కదా కారం పొడి ఇవన్నీ. అట్లా ఇట్లా అనుకుంటే బాగా మెదిగిపోతుంది చూడు. అట్లా ఇంకా అంతా మెదిగింది కదా, మిరపకాయలు రొయ్య పొట్టు అంతా మెదిగింది కదా. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకొని దంచుకొని మెత్తగా తోడుకుందాం. ఇంతే. ఇట్లా మెత్తగా దంచుకుంటేనే బాగుంటుంది రోట్లో వేసి రుచి టేస్ట్గా. మిక్సీలో వేసుకుంటే టేస్ట్ రాదన్నమాట. అట్లా అంతా కలిపి ఈ తెల్లగడ్డలు మెదిగినాక కలిపి మొత్తం తోడేసుకుండేది. ఇంతే, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అయిపోయింది కదా, తోడుకుందాం. అంత తోడి ప్లేట్లో పెట్టుకుందాం. దంచుకున్నాం కదా, అంత ప్లేట్లో పెట్టుకుందాం. అంతా తోడి ప్లేట్లో పెట్టుకుందాం. అయిపోయింది. ఇంతే దంచుకునేది, ఏం పెద్ద పని కాదు ఇది. సింపుల్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.